ఇంట్లో చాలామంది ఈ నియమాన్ని పాటించాలి. కొంతమంది ఈ నియమాన్ని చాలామంది కుటుంబ సభ్యులు పాటించరు. ఈ నియమం ఏమిటంటే ఇంట్లో ఇలాంటి శబ్దాలు పలకూడదు. మొట్టమొదటిగా ఏమిటంటే దరిద్రము అనేటువంటి మాటను ఇంట్లో ఎవ్వరు కూడా పలకూడదు. మన ఒన్ మన నోట్లో నుంచి ఆ దరిద్రము అన్న నెగిటివ్ వర్డ్ రాకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. రెండవది చావు. చావు అన్న మాట ఇంట్లో ఎక్కువగా పలకకూడదు. ఏదైనా ఒక సందర్భంలో ఎవరో చనిపోయారు అనేది ఉన్నప్పుడు మాత్రమే అనాలి తప్ప నాకు చావు వస్తలేదు, నిన్ను చంపుతా, నీకు చావగొడతా, నిన్ను చచ్చేదాకా కొడతాను అన్న ఈ వర్డ్ అస్సలు వాడకూడదు. ఇంకోటి, ఇంట్లో ఎప్పుడు కూడా గట్టిగా శబ్దములు చేస్తూ అరవకూడదు. ఎప్పుడైతే ఏ ఇంట్లో అయితే గనక అరుపులు పెద్దగా ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీ సాన్నిధ్యము ఉండదు. అండ్ ప్రతి అయిన దానికి కాని దానికి ఏడవకూడదు, బాగా గుర్తుపెట్టుకోండి. అది కాకుండా ఇంట్లో గడప పైన కూర్చోకూడదు, గడప పైన కాలు పెట్టి నిల్చోకూడదు. ఇలా చాలా నియమాలు కొన్ని ఉంటాయి. అందులోపల ప్రధానమైనది మాత్రం ఇదే శబ్దము. ఈ ప్రపంచమంతా కూడా శబ్దం నుంచే పుట్టింది. మనం మాట్లాడేటువంటి మాట ఎంత స్పష్టంగా ఎంత పాజిటివ్గా ఉంటే మీరు యూనివర్సుల్లో ఉండేటువంటి పాజిటివ్ ఎనర్జీని మీరు అంత ఆకర్షిస్తారు. మీరు ఎంత నెగిటివ్ థింకింగ్ చేస్తూ ఎంత నెగిటివ్ విషయాలను చూస్తూ ఉంటే మీరు అంత నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తారు. కాబట్టి అదే మనకి రోగంగా కానీ నష్టంగా కానీ మారే అవకాశం ఉంటుంది. జాగ్రత్త.